Dear students and parents, welcome to Dr TCS Career. Students and parents, last వీడియోలో మనం Percentile వర్సెస్ మార్క్స్ అనేవి చూసాం అనమాట. సో వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా ఎంత Percentile వస్తుంది అనేది లాస్ట్ వీడియోలో చేశాము. ఈ వీడియోలో వచ్చేసి మనకి మీకు ఎంత ర్యాంక్ రావచ్చు అంటే మీకు వచ్చినటువంటి పర్సంటైల్కి మీకు ఎంత ర్యాంక్ రావచ్చు, సో దాన్ని బట్టి మీకు వచ్చిన ర్యాంకుని బట్టి మీకు ఏ కాలేజీలో సీట్ వస్తుంది అనేది మీరు అంచనా వేసుకోవచ్చు. కాబట్టి అది కవర్ చేస్తాను. అయితే లాస్ట్ వీడియోలో మనం 6th and 8th అనేది కొంచెం కరెక్షన్ అనేది చేయటం జరిగింది. సో నేను అక్కడ ఎడిటింగ్ చేసేటప్పుడు కొంత రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేది అక్కడ వెళ్ళటం జరిగిందనమాట. సో డేటా అనేది షిఫ్ట్ కొంచెం అటు ఇటు అయింది కాబట్టి దాన్ని కరెక్ట్ చేసి ఈ వీడియోలో మీకు చూపిస్తాను కాబట్టి సో దాన్ని కొంచెం మీరు మన్నించాలి. సో ఆ రోజు పోస్ట్ చేసినటువంటి వీడియోలో 6th and 8th రెండు షిఫ్ట్ల డేటా అనేది ఈ రోజు నేను ఇస్తున్నది కొంచెం దగ్గరగా ఉంటుందన్నమాట. అంటే ఆ రోజు వచ్చినటువంటి పేపర్లకి ఆ వచ్చే మార్క్స్ అనేవి దగ్గరగా ఉంటుంది. అది కూడా మన సబ్స్క్రైబరు మన వ్యూవరే చూసి సార్ ఒక్కసారి చూడండి కొంచెం అటుది పైనది కింద కింద పైన వచ్చిందేమని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. కాబట్టి నేను కూడా చూసిన తర్వాత అది కరెక్టే అనిపించేసి మరి ఆ వీడియోలో చేయలేము కాబట్టి అందుకని ఈ వీడియోలో కరెక్షన్ చేసి ఆ 2 డేస్ది 6th and 8thన జరిగినటువంటి మార్క్స్ వర్సెస్ Percentile అనేది ఇప్పుడు మీకు డిస్ప్లే అవుతూ ఉంటుంది. దీన్ని మీరు తీసుకోండి అనమాట. ప్రీవియస్ వీడియోని నెగ్లెక్ట్ చేయండి, ఈ తప్పును కొంచెం గమనించండి. అదేవిధంగా చాలామంది పేరెంట్స్ అడుగుతున్నారంటే సార్ ఎంత Percentile కట్ ఆఫ్ ఉండొచ్చు అని అడుగుతున్నారు. సో అది కూడా కొంచెం మళ్ళీ దాన్ని కూర్చొని వర్కౌట్ చేస్తే సో మనకు చాలామంది రాశారు కాబట్టి అక్కడ కూడా స్లైడ్ చేంజెస్ అనేవి ఎక్కువ కాదు, చాలా స్లైడ్ చేంజెస్ అనేవి జరుగుతున్నాయి. అంటే దాదాపు 13,50,000 మంది వరకు రాశారు. అందులో మనకి 2,50,000 మందిని తీస్తారు కాబట్టి కేటగిరీ వైజ్గా మీకు ఎంతమందిని తీస్తారు అనేది కూడా ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది అనమాట. అంటే మనకు ఓపెన్ కేటగిరీ తీసుకున్నా, ఎస్సీ ఎస్టీ కేటగిరీ తీసుకున్నా కానీ ఇక్కడ మీరు తీసుకోవచ్చు. సో లాస్ట్ టైం ఎంత కట్ ఆఫ్ ఉంది 2023లో, అదేవిధంగా 2024లో ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనమాట. రేంజ్ అనేది ఇచ్చాను, ఒకసారి మీరు చూసుకోండి. జనరల్ కేటగిరీ అయితే దాదాపు మీకు 1,01,250 మందిని తీస్తారు. ఈడబ్ల్యూఎస్ అయితే 25,000 మందికి ఆపర్చునిటీ వస్తుంది అడ్వాన్స్ రాయడానికి. 67,500 ఓబీసీ ఎన్సీఎల్ అయితే, ఎస్సీ అయితే 37,500, ఎస్టీ అయితే మీకు 18,750 ఇంతమందికి అవకాశం వస్తుంది అనమాట. అదేవిధంగా మనం డిస్కస్ చేసిన విధంగా so expected percentile versus rank అనమాట. అంటే మీకు 100 Percentile వచ్చినట్లయితే 16 ర్యాంక్ లోపు ఉంటారు అనమాట. 99.9 Percentile వచ్చినట్లయితే 1200 వరకు ఉండొచ్చు. అదే 99.8 నుంచి 99.7 వరకు అయితే సో దాదాపు మీకు 1201 నుంచి 3600 వరకు ఉండొచ్చు అనమాట. అదేవిధంగా 99.6 నుంచి 99.5 తీసుకున్నట్లయితే 3601 నుంచి 6000 వరకు ఉండొచ్చు అనమాట. అట్లా మీరు each and every percentile rank చూసుకోవచ్చు. 99 Percentile మీకు వచ్చినట్లయితే మీ ర్యాంక్ వచ్చేసి 10,801 నుంచి 12,000 వరకు ఉండొచ్చు అనమాట.
అదేవిధంగా 98.9 నుంచి 98.8 వరకు తీసుకున్నట్లయితే 12,001 నుంచి 14,400 వరకు ఉండొచ్చు అనమాట. అదేవిధంగా మీకు 98.5 నుంచి 98.4 మధ్య మీ ర్యాంక్ ఉన్నట్లయితే 18,801 నుంచి 19,200 వరకు ఉండొచ్చు అనమాట. 98.3 నుంచి 98 పాయింట్ తీసుకున్నట్లయితే సో దాదాపు మీకు 21,600 వరకు ఉంటుందన్నమాట మీకు 98.3 ఉన్నట్లయితే. అదేవిధంగా మీకు 98.1 నుంచి 98 వచ్చినట్లయితే 21,000 నుంచి 24,000 మధ్యలో మీరు ర్యాంక్ ఉండేటువంటి అవకాశం ఉందన్నమాట. అట్లా మీరు ఈచ్ అండ్ ఎవ్రీ Percentile తీసుకున్నట్లయితే మీకు ఎంత ర్యాంక్ ఉంటుంది అనేది మీరు చూసుకోవచ్చు అనమాట. సో ఈసారి హెవీ కాంపిటీషన్ అనేది ఉందనేది మనం ఫస్ట్ నుంచి చెప్తున్నాం కాబట్టి సో దాని ప్రకారంగా అప్రాక్సిమేట్ ఇది. సో ఖచ్చితంగా ఇలా ఉంటుందని కాదు, బట్ ఇలా ఉండేటువంటి అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే ప్రీవియస్ డేటాను తీసుకొని చేసినటువంటి ఇన్ఫర్మేషన్. మీకు 94.4 నుంచి 94 ఉన్నట్లయితే దాదాపు మీ ర్యాంక్ వచ్చి 65,001 నుంచి 71,000 వరకు ఉండే ఛాన్స్ ఉంది. సో 93.9 నుంచి 93.5 వరకు ఉన్నట్లయితే సో మీ ర్యాంక్ వచ్చేసి, అంటే ఇది సిఆర్ఎల్ ర్యాంక్ అనమాట ఇది. సో 71,000 నుంచి 78,000 వరకు ఉండే ఛాన్స్ ఉందన్నమాట. అదేవిధంగా మీకు 92.9 నుంచి 92.5 ఉన్నట్లయితే దాదాపు 85,001 నుంచి 90,000 వరకు ఉండే ఛాన్స్ ఉంది. ఒకవేళ మీకు 90% వచ్చినట్లయితే సో మీరు 1,16,000 మంది ఉంటారు అనమాట, అంటే దాదాపు మీ ముందు. సో ఇది మనకి ఎక్స్పెక్టెడ్ Percentile వర్సెస్ ర్యాంక్. ఎందుకంటే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే చాలామంది ఇవన్నీ కరెక్ట్ ఉండవు సార్ అని కూడా కామెంట్ చేస్తూ ఉంటారు అనమాట. అది కూడా కరెక్టే, ఎందుకంటే అంతమంది లక్షల మంది రాసినప్పుడు ఎగ్జాక్ట్గా మన దగ్గర డేటా ఉండదు కదా. ఇది ఏంటంటే ప్రీవియస్ దాన్ని చూసి ఇప్పుడు చెప్పటం కాబట్టి ఏంటంటే రిజల్ట్ వచ్చేలోపు స్టూడెంట్స్కి పేరెంట్స్కి జస్ట్ అవగాహన కోసమే అనమాట ఇది. సో అన్నీ ఖచ్చితంగా చెప్తే ఇక మనం ఇక తెలుసు కదా మీకు దేవుళ్ళం అయిపోతాం అనమాట. అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే చాలామంది సేఫ్ Percentile ఏంటి సార్ అని అడుగుతారు అనమాట. అంటే ఒక మంచి ఎన్ఐటీలో ఏదో ఒక బ్రాంచ్ రావాలన్నట్లయితే ఏది సేఫ్ Percentile అనుకున్నట్లయితే ఏదో ఒక బ్రాంచ్ ఎనీ ఎన్ఐటి అనుకున్నట్లయితే జనరల్గా అయితే 96+ Percentile అనమాట. ఓబీసీ అయితే 85+ Percentile, ఈడబ్ల్యూఎస్ అయితే 87 Percentile, ఎస్సీ అయితే 80 Percentile ఉన్నట్లయితే ఏదో ఒక ఎన్ఐటీలో ఏదో ఒక బ్రాంచ్ వచ్చే ఛాన్స్ ఉంది. ఎస్టీ అయితే 75+ ఉన్నట్లయితే ఎనీ ఎన్ఐటి ఏదో ఒక బ్రాంచ్ వచ్చేటువంటి ఛాన్స్ ఉందన్నమాట. సో ఇది స్టూడెంట్స్, సో మీకు లాస్ట్ వీడియోలో జరిగినటువంటి చిన్న మిస్టేక్ని సరిచేయటము, అదేవిధంగా ఈ వీడియోలో మీకు వచ్చినటువంటి పర్సంటైల్కి ఎంత ర్యాంక్ వచ్చే అవకాశం ఉందనేది చెప్పడం జరిగింది అనమాట. ఎగ్జాక్ట్గా ఇలా ఉండదు, చేంజెస్ అనేవి ఉంటాయి, బట్ మీకంటూ కొద్దిగా రిజల్ట్ వచ్చేంత వరకు ఒక కంగారు పడకుండా ఇంత రేంజ్ ఉంటుందని తెలుసుకోవడం కోసం అనమాట. అదేవిధంగా చాలామంది సార్ మళ్ళీ మేము లాంగ్ టర్మ్కి వెళ్ళాలా లేకపోతే వేరే అదర్ చూసుకోవాలా అని చెప్పి అడుగుతున్నారు అనమాట. నేను మీకు మొదటి నుంచి చెప్తున్నాను, మీకు ఏంటంటే అదర్ యూనివర్సిటీస్ కూడా మీ బడ్జెట్ని చూసుకొని మీరు ప్లాన్ చేసుకోండి అని చెప్పేసి. కాకపోతే మాకు ఎన్ఐటీలోనే చదవాలి మాకు అనుకున్నటువంటి స్టూడెంట్స్, లేదా త్రిబుల్ IT అయినా పర్లేదు అనుకున్నటువంటి స్టూడెంట్స్, జిఎఫ్ఏటి అయినా పర్లేదు అనుకున్న స్టూడెంట్స్, ఏదైతే ఇప్పుడు నేను చెప్పినటువంటి పర్సంటేజ్కి అటు ఇటు ఉన్నా కానీ మీరు JoSAA 6 rounds, దాని తర్వాత 2 రౌండ్స్ CSAB rounds ఉంటాయి అనమాట. అక్కడ వరకు మీరు ట్రై చేయొచ్చు. అప్పటికి మీకు అనుకున్నటువంటి బ్రాంచ్ లేకపోతే ఎన్ఐటి రానప్పుడు ఇంకొక ఆల్టర్నేట్ అనేది మీరు చూసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day, all the best. First time కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసినటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి 3 సర్వీసెస్లో ఒకటిదైనటువంటి skill test and career guidance test through the artificial intelligence and machine learning software, 8th class and above students me skills తెలుసుకొని మీ ఇంట్లోనే మీరు కూర్చొని ఒక 1 అవర్ ఆన్లైన్లో ఎగ్జామ్ రాసినట్లయితే, స్పెషల్గా ఐఐటి ఫౌండేషన్లో ఉన్న 10th class complete కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, మీ స్ట్రెంత్ ఏంటి, మీ వీక్నెస్ ఏంటి, మీ ఐక్యూ లెవెల్స్ ఏంటి, మీ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. ఇది సర్వీస్ 1. సర్వీస్ 2 వచ్చేసి ఇంజనీరింగ్ కాలేజ్ సెలక్షన్ గైడెన్స్ అనమాట. కాలేజ్ సెలక్షన్స్లో మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా నా నుంచి మీకు అందజేస్తాను. మూడోది వచ్చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీ కెరియర్ పట్ల నాతో మీరు మాట్లాడవచ్చు. ఈ మూడింటికి కూడా మీరు ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో నా వాట్సాప్ నెంబర్ ఆల్రెడీ డిస్ప్లే ఉంటుంది. మీరు దానికి హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది అనమాట.